కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
మహబూబాబాద్ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి బలరాం నాయక్ భారీ మెజారిటీతో గెలిపించాలి. ములుగు, వెంకటాపూర్ మండలాల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని బుధవారం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క హాజరయ్యారు.
వీళ్ళని తొక్కాలి, వాళ్ళని పెట్టాలి, పైకి ఒకటి లోపలికి ఒకటి ఆయన దగ్గర అసలే ఉండదు. నేను అది గమనించింది. కాబట్టి మొదటి నుంచి కూడా అరే మన ప్రాంత బిడ్డ, మన ఊరు బిడ్డ, మరి 10 సంవత్సరాల నుంచి అధికారం లేకుండా ఆయన ఎప్పుడు కూడా మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఎంత అందరితో అన్న, తమ్ముడు, అక్క, పూజలు అనుకుంటేనే గౌరవిస్తారు. ఆయన ఎప్పుడు ఎవరిని తొక్కి పెట్టలేదు, అణిచి పెట్టలేదు. కాబట్టి మనం ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కార్యకర్త కాంగ్రెస్ నేను అనుకునేటువంటి వాళ్ళు ఇవాళ ఎవరి కోసం జరిగే ఎన్నికలు? కేంద్రంలో మన పార్టీ అధికారంలో రావాలి. అక్కడ అధికారానికి వస్తే 33 సంవత్సరాల తర్వాత రాజీవ్ గాంధీ గారు చనిపోయి 33 సంవత్సరాలు అవుతుంది. మరి ఒక్కసారైనా వాళ్ళ కుటుంబంలో 3 సార్లు ప్రధాని అయ్యారు, వాళ్ళ కుటుంబంలో ఒక్కరికన్నా ప్రధానమంత్రి వచ్చిందా? తీసుకున్నారా? తీసుకోకుండా దేశం కోసం, దేశ భవిష్యత్ కోసం పాటు పడుతున్నటువంటి కుటుంబం, పోరాడుతున్నటువంటి కుటుంబం, త్యాగం చేసినటువంటి కుటుంబం ఇందిరమ్మ కుటుంబం. మరి ఆ కుటుంబంలో ఈసారి ఖచ్చితంగా మన నాయకుడు, మన ప్రాంతాలంటే అభిమానించే నాయకుడు మరి రాహుల్ గాంధీ గారిని ఖచ్చితంగా ప్రధానమంత్రిని చేయాలంటే మన బాధ్యతగా భారీ మెజారిటీతో ఇక్కడ మరి మనమందరం కూడా బలరామన్న గారిని గెలిపియాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం అనుకుంటాం ఎవరెక్కడ పోతుందిలే, ఇది ఎంపీ ఎలక్షన్ కదా, ఎంపీ ఎలక్షన్ కదా. నేను ఒకటే చెప్తున్నా, నా మీద కొంతమందికి అటు ఇటు ఉండొచ్చు, ఇక్కడ అయితే ఈ పార్టీకి ఎవరు లేరు, త్యాగం చేసిన వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇక వాళ్ళ కోసం కూడా మేము పనిచేయం, మేము అటు పోతాం ఇటు పోతాం అంటే అట్లా ఈ పార్టీకే వద్దని నేను చెప్తున్నా. అవసరం లేదు అట్లాంటి వాళ్ళు. ఈ ఒక్క నెల రోజులు కేటాయిస్తాం. నేను కూడా ఒక్క రోజు కూడా ప్రజలకు అందుబాటు అంటే ఏదో ఇక్కడ కాకుండా సెక్రటేరియట్ కాకుండా ఆదిలాబాద్, ఈ 3 ప్రాంతాలలో మరి 24 గంటలు అందుబాటులోనే ఉండి పనిచేస్తుంది. అక్కడ కూడా మహబూబాద్, ఆదిలాబాద్, మహబూబాద్ మన పుట్టినూరు అయితే ఆదిలాబాద్ ఈరోజు నాకు బాధ్యత ఉన్న ఊరు. కాబట్టి అక్కడ ఒక ఆదివాసీ గోండు మహిళకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక లంబాడా సోదరుడు మరి ప్రాంత నాయకుడు ఒక చిన్న స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తికి మరి కేంద్ర మంత్రిగా చేసి మరొకసారి టికెట్ ఇవ్వడం జరిగింది. అనేక మంది రకరకాల కులాల పంచాలు, మతాల పంచాలు తెస్తా ఉన్నారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.